నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada, four nine eight four eight two one double eight double eight.
Hello hi, నేను మీ అర్జున్. ఏపీలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలు, నాయకులు చేస్తున్నటువంటి పది సంవత్సరాల రాజధాని ఉమ్మడి రాజధాని పెంచాలనే అంశాలపైన, అలాగే రాజధాని మార్పు విషయంలో విశాఖపట్నం నుంచే నెక్స్ట్ రాజధాని ఉండబోతుందన్న కీలక వ్యాఖ్యల నేపథ్యంలో వీటన్నిటిపైన తాజా రాజకీయాలపైన చర్చిస్తేందుకు మనతో పాటు అమరావతి పరిరక్షణ సమితి కార్యదర్శి గద్దె తిరుపతిరావు గారు ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఎలా ఉండబోతుంది అనే విషయాలను మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
సో అమర ఏపీకి సంబంధించిన రాజకీయాలు చాలా వేడెక్కాయి, క్లైమాక్స్కి వచ్చేసాయి. మరీ కొద్ది రోజుల్లో ఎలక్షన్ రాబోతున్న తరుణంలో సో అమరావతి రాజధాని కోసం మీరు సుదీర్ఘ పోరాటాలు చేశారు. సో ఫలితం అందిందా సార్ చివరిగా?
అమరావతి రాజధాని అంశం ఏదైతే ఉందో దాని యొక్క ఫలితం ఈ రాబోయేటువంటి ఎన్నికలు నిర్ణయిస్తాయి. రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది ఓటు ద్వారా రేపు ఎన్నికల్లో నిర్ణయిస్తారు.
సో అంటే ఇప్పటికే రాజధాని మీద మూడు రాజధాని ప్రకటన చేశారు. దాని తర్వాత తదనంతరం కూడా నిన్న లేటెస్ట్గా కూడా విశాఖ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారంటే ఆల్మోస్ట్ ఆల్ వికాసనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉండబోతుందని కూడా ఇంటిచ్చినట్టు కూడా తెలుసు. దానిపై అమరావతి రైతులు కానీ ప్రజానీకం కానీ ఎలా చూసే అవకాశం ఉంది?
ఏదైతే రాజధాని అంశం ఉందో అమరావతి అనేటువంటి రాజధానిని మూడు రాజధానుల అంశంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున ఏ రోజైతే నిర్ణయం చేశారో ఆ రోజునే వైఎస్ఆర్సీపీ పార్టీకి అది ఒక అంతిమ యాత్ర మొదలైనట్లు లెక్క. మూడు రాజధానుల అంశం తీసుకోవడంతోనే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వ పతనం మొదలైంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులన్నా నాలుగు రాజధానులన్నా విశాఖ నుంచి పరిపాలన మొదలు పెడతానన్నా విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పినా ప్రజలు ఎవ్వరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈవెన్ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటలను నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో రకాల అబద్ధాలు చెప్పారు, ఎన్నో రకాలుగా మోసాలు చేశారు. ఒక్క మూడు రాజధానుల అంశమే కాదు, విద్యార్థుల విషయం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇబ్బడి ముబ్బడిగా సమస్యలు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్నికల తేదీ ఎప్పుడు ప్రకటిస్తారు, ఎప్పుడు ఎన్నికల్లో పాల్గొని ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని, ఈ అబద్ధాలు చెప్పినటువంటి ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ పెద్దల్ని ఇంటికి ఎప్పుడు పంపిద్దామని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ అన్నా సముద్రంలో అన్నా ఎవడూ నమ్మేది లేదు. ఇవన్నీ గాలి మాటలు.
సో ఇప్పటికన్నారు మీరు ఇంటికి వెళ్ళకూడదామని చెప్పి. సో ఇంతకుముందే అమరావతి రైతులు కానీ వీళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు కూడా ఇంటింటికి వెళ్ళి మా వంతు ప్రచారం చేస్తామని చెప్పారు. సో అది ఎంతవరకు ఆ సక్సెస్ అయ్యారు సార్? ఇంకా దాని కార్యాచరణ ఏమైనా ఉండబోతుందా?
ఏదైతే మూడు రాజధానుల ప్రకటన వెలువడిన తర్వాత గడచిన నాలుగున్నర సంవత్సరాలు పైబడి అమరావతి పరిరక్షణ సమితి, రాజధాని ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో మేము పలు రకాలుగా ప్రజా పోరాటాలు చేశాం. ప్రభుత్వం చేసినటువంటి ప్రతి తప్పుడు కార్యక్రమాన్ని న్యాయస్థానాల్లో ఎండగట్టాం. అదేవిధంగా రహదారులపైన బైఠాయించాం. అదేవిధంగా పాదయాత్రలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం వలన ఎవరికి నష్టం జరిగింది అనేది ఇప్పటికే వివరించాం. భవిష్యత్తులో కూడా ఆ విషయాల్ని తెలియచేస్తాం. ఎందుకు అంటే రాజధాని అనేది రైతుల సమస్య కాదు, రాష్ట్ర ప్రజల సమస్య. ముఖ్యంగా అణగారినటువంటి ఎవరైతే వెనుకబడిన తరగతులు వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉన్నారో వాళ్ళకే మేజర్ సమస్య. ఎందుకు వాళ్ళకే సమస్య అంటున్నానంటే, రాజధాని కనుక వస్తే అక్కడ ఎవరికైతే ఉపాధి అవకాశాలు కలుగుతాయో వాటిల్లో యాభై శాతం పైబడి ప్రభుత్వ ఉపాధి అవకాశాలు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే వస్తాయి. ఇవాళ రాజధాని లేకపోవడం వల్ల నష్టపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే, ఎవరికైనా మోసం జరిగింది అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా బీసీలు అని చెప్తున్నాడో ఇది ఒక పచ్చి అబద్ధం. అసలు జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసగాడని చెప్పేసి ఇవాళకి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. ఎందుకు? సొంత బాబాయిని చంపినటువంటి విషయం అతనికి తెలుసు. అసలు అతనే చంపించాడు అని కూడా వాళ్ళ ప్రజలు అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా సొంత చెల్లెలే చెప్పుకుంది సభా వేదికల పైన, నన్ను గొంతు పట్టుకొని నొక్కి గోడకేసి నొక్కాడు అని, తల్లిని వెళ్ళగొట్టాడని రాష్ట్ర ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. సొంత బాబాయిని చంపినటువంటి పరిస్థితి, సొంత చెల్లెల్ని కొట్టినటువంటి పరిస్థితి, సొంత తల్లిని వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి, ఇటువంటి వ్యక్తిని వాళ్ళ రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు అంటే ఇది ఇక మరీ అభూత కల్పన.
సో వైఎస్ సునీత కూడా కామెంట్ చేసింది మొన్న, సో ఓటు వేయకూడదు వచ్చే ఎన్నికల్లో మా అన్నకని చెప్పి కూడా. సార్, వైసీపీ నుంచి అంటే వైసీపీ నుంచి విడిపోయిన తర్వాత వైఎస్ షర్మిల మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అధ్యక్షురాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా రాజకీయ పరంగా జగన్కు చెక్ పెట్టే అవకాశం ఉందంటారు సార్?
ఏమండి, వైఎస్ షర్మిల గారు వైఎస్ జగన్ గారి విషయంలో నేను ఒక విషయం చెప్తా. అది వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత సమస్యతో పార్టీని ఆశ్రయించింది ఆవిడ వెళ్ళి, అంతే కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆమెకి ఆస్తులు కనుక పంచి ఉన్నట్లయితే, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేకపోతే, గతంలో మూడు వేల కిలోమీటర్ల పైబడి పాదయాత్ర చేసి నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు నాశనం అవడానికి ఆమె కూడా కారకురాలే కదా. ఈ ఈ రాష్ట్రం ఈరోజు ఈ విధంగా తాకట్టుల్లోకి, అప్పుల్లోకి, లూటీలోకి వెళ్ళింది అంటే దాంట్లో షర్మిల గారు కూడా భాగస్వామే కదా.
పాత్ర
ముందు ఆవిడ అసలు కాంగ్రెస్ పార్టీలో చేరబోయే ముందు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయ చేయబోయే ముందు ఆమెకు ఏదైనా విఘ్నత ఉంటే రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఆవిడ వంతు కూడా ఉంది గెలిపించిన దాంట్లో. ఆవిడ కూడా చెప్పింది రాజధాని ఇక్కడే ఉంటుంది అని, ఆవిడ కూడా చెప్పింది ప్రత్యేక హోదా తెస్తాం ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇస్తే అని.
అవును,
ఇలా నమ్మబలికి యావత్ కుటుంబం కూడా ఒక నాటకం ఆడి రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు. చేసిన దాంట్లో షర్మిల గారి పాత్ర కూడా ఉంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, షర్మిల గారు ఈ రాష్ట్ర ప్రజల్ని క్షమించమని అడిగిన తర్వాతే నిజంగా కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది. ఇక అదంతా ఆమె విజ్ఞతకే వదిలేద్దాం.
సో మనం రాజకీయాల నుంచి మాట్లాడుకుంటే మాత్రం వచ్చే ఎన్నికల్లో అమరావతికి సంబంధించి కూడా ఎక్కువ శాతం ఇంకొంచెం అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి కాబట్టి అమరావతికి సంబంధించిన రైతుల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది ఎలక్షన్లో?
ఏమంటే రైతులు రాజధాని కోసం భూములు ఇచ్చారు, రాష్ట్రం కోసం భూములు ఇచ్చారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం భూములు ఇచ్చారు.
అవును అవును
అటువంటి రైతుల్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. అటువంటి రైతుల్ని జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ నానా ఇబ్బందులు పెట్టారు. అటువంటి రైతు మహిళల్ని గాయపరిచాడు.
అవును.
ఎన్నో వందల కేసులు పెట్టారు, ఎన్నో రకాల మానసిక హింసకు గురి చేశారు, ఎంతో ఆర్థికంగా అణగదొక్కారు. అటువంటి రైతులు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి పతనాన్నే కోరుకుంటారు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తునే కోరుకుంటారు. తప్పనిసరిగా వారి పాత్ర ఉంటుంది. అదేవిధంగా మీరు ఇందాకన్నారు, ప్రభుత్వం మారిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగుపడుతుంది, ఒక్క అమరావతి ప్రాంతమే కాదు. ఎందుకు అంటే ఇవాళ నష్టపోయింది ఒక్క అమరావతే కాదండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి రకరకాలుగా నష్టపోయాడు. ప్రతి వ్యాపారస్తుడు నష్టపోయాడు, ప్రతి ఉద్యోగస్తుడు నష్టపోయాడు, ప్రతి రైతు నష్టపోయాడు, ప్రతి నిరుద్యోగస్తుడు నష్టపోయాడు, ప్రతి రోజువారీ కూలీ కూడా నష్టపోయాడు. అందరూ అన్ని రకాలుగా అన్ని రంగాలని నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత ఆలోచనలే ఆంధ్రప్రదేశ్ నాశనానికి కారణమైనవి.
సో మీరు రైతుల కోసం జగన్ నాశనం చేసిన మీరు చెప్తున్నారు, కానీ కాసేపటి క్రితమే సీఎం ఒక కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ కూడా రైతులకు రాబోయే రోజుల్లో అంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే మాత్రం రైతులకు రాబోయే రోజుల్లో చాలా కానుకలు ఇస్తాను, ఇప్పటికే లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తానని కూడా ఇప్పుడు కాసేపటి క్రితం ప్రకటించారు. అలాగే రైతులకు ఐదు వేల పింఛన్లు కూడా రాజధాని రైతులకి ఇవ్వబోతుందని కూడా ఒక ప్రకటన చేశారు. సో వచ్చే ఎన్నికల వరకు
అది మీరు చే మీరు అడిగినటువంటి ప్రశ్న కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, వాళ్ళు ఐదు వేల రూపాయలు పెన్షన్ చేసింది ఎవరికంటే రైతు కూలీలకి.
అవును,
ఈ జగన్మోహన్ రెడ్డి దొంగ, అబద్ధాలు చెప్తాడు, మోసకారి అని ఎందుకు చెప్పానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో రైతు కూలీలకు ఉన్నటువంటి పెన్షన్ ఏదైతే రెండు వేల ఐదు వందలు ఉందో దాన్ని ఐదు వేల రూపాయలు చేస్తాను అని ఆ రోజే చెప్పాడు. ఇవాళ దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయింది ఆయన అధికారంలోకి వచ్చి, మళ్ళీ ఎన్నికలకు ముందు ఐదు వేల రూపాయలు చేశాను అని చెప్పి ఒక జీవో ఇచ్చాడు.
ఇప్పుడు కూడా స్టేట్మెంట్ అవును
అప్పులో ఊబిలో ముంచేసి రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అన్ని చోట్ల తాకట్లు పెట్టి, ఆఖరికి సచివాలయంతో సహా తాకట్లు పెట్టి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దోచుకొని ఇవాళ అబద్ధాలు చెప్తే రైతులు నమ్మరు, ప్రజలు నమ్మరు. ఆల్రెడీ అతన్ని ఇంటికి పంపడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రావటమే ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు జనం.
అవును.
సో రైతుల ఉద్యమాలు ఇవన్నీ చేశారు, కానీ ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో, ముందుండి నడిపించిన రథసాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆర్థికంగా నష్టపోయామని ఒక దీనస్థితిలో ఉన్నారని కూడా ఒకటి తెలుస్తుంది. దాని ఎంతవరకు కరెక్ట్?
సహజంగా ఉద్యమాలంటేనే ఖర్చుతో కూడుకుని ఉంటాయి. ఏ చిన్న అవసరం కావాలన్నా డబ్బు అవసరం. అధికార పార్టీ కాదుగా ఉద్యమం చేసింది,
స్వచ్ఛంద రైతులు.
ప్రతిపక్ష పార్టీలు కాదుగా ఉద్యమం చేసింది, రాజకీయ నాయకులు కాదుగా ఉద్యమం చేసింది. ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం ఉందో దాని మీద కడుపు మండినటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు. కాబట్టి నష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఉద్యమం అంటే కష్టాలు నష్టాలు లేకుండా ఎలా ఉంటాయి? అదేం పూలబాట కాదు కదా, తప్పనిసరిగా ఉంటాయి. అది ఒక మంచి ఆలోచన కోసం, ఒక రాష్ట్రానికి మంచి జరగడం కోసం చేశారు. కాబట్టి రేపు ప్రభుత్వం ఏదైతే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి వెళ్ళగొడతారో ఆ తర్వాత ఆ బాధ కూడా మర్చిపోతాం.
సో అంటే ఉద్యమంలో పాల్గొన్న కొంతమంది నాయకులను కొన్ని పార్టీలు దగ్గరేసి ఎమ్మెల్యే సీట్లు కూడా ఇస్తున్న తరుణంలో సో మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? అసలు సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
ఉద్యమం ద్వారా ఎప్పుడైనా సరే చాలామంది వెలుగులోకి వస్తారు. వాళ్ళల్లో ఉన్నటువంటి సామర్థ్యం కావచ్చు, సామాజిక ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆయా పార్టీలు వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం కానివ్వండి, పోటీ చేసే అవకాశం కల్పించడం కానివ్వండి, అలానే ఆ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తుల ఇష్టాయిష్టాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది అవకాశం ఉన్న వాళ్ళకి ఆ సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయి, రాని ఇష్టం లేని వాళ్ళకి రావు. ఏముంది దానికి? అది పెద్ద చెప్పుకోదగిన విషయం అని నేను అనుకోవట్లేదు.
సో ఒకసారి రాజకీయాలకు చూస్తే మాత్రం ఏపీలో తాజా రాజకీయాలు మాత్రం ఆ పొత్తులపైనే కత్తులు దూస్తున్న పొత్తుల కసరత్తు మాత్రం జరుగుతూ ఉంది. సో పొత్తుల రాజకీయాల్లో ఏ పార్టీకి లాభం చేకూర్చుంది, ఏ నాయకునికి ఇది లాభం నష్టం జరుగుతుంది?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ముందు రాష్ట్ర ప్రజలకు ఉంది. ఎందుకు అంటే ప్రతిపక్ష పార్టీలు పొత్తు కాకుండా ఎవరికి వారుగా విడిపోతే దుర్మార్గపు ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తూ ఉందో వాళ్ళకు అవకాశం ఉంటుంది. ఒక దుర్మార్గుడిని, ఒక రావణాసురుడిని ఇంటికి పంపాలి అంటే ఎంతోమంది కలిసి రావాలి. ఒక రాష్ట్రాన్ని నాశనం చేసే వ్యక్తిని పారద్రోలాలంటే ఎంతోమంది కలాలి కలవాలి. అలానే మీరు గమనించండి, ఎప్పుడైనా ఒక చెడు పైన ఉద్యమం చేయాలంటే ఎక్కువ మంది కలవాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారత్రోలాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ పొత్తులో ఆయా పార్టీలకి వ్యక్తిగత లాభం ఉన్నప్పటికీ దానిని మించి రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రజలకి ఎంతో అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సో దీనికి అనుగుణంగా పొత్తుల విషయంలో అనుగుణంగానే సో ప్రత్యేక హోదా పైన ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. సో బైఫర్కేషన్కి సంబంధించిన అంశాల పట్ల కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు ఆంధ్రప్రదేశ్. కానీ కానీ పొత్తుల విషయంలో బీజేపీ పొత్తు పెట్టుకోబోతుంది. దీన్ని ప్రజలు అనుసరిస్తారా? అసలు ప్రజలు స్వీకరించే అవకాశం ఉందా ఏపీ ప్రజలు?
ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు. నేను గతంలో కూడా మీ ఇంటర్వ్యూస్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఓట్ల శాతం నోటా కంటే తక్కువ అనేది బహిరంగ రహస్యం.
సార్
అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉండటం, అధికారంలో పది సంవత్సరాలుగా, రాబోయేటువంటి ప్రభుత్వం కూడా మళ్ళా భారతీయ జనతా పార్టీ వస్తుందని చెప్పేసి ఇప్పటికే ప్రజలందరూ చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.
సర్వేలు కూడా
రకరకాల సర్వేలు కావచ్చు, మేధావులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు చెప్తున్నటువంటి పరిస్థితి మనం కూడా గమనిస్తూ ఉన్నాం. బలమైన ప్రతిపక్షం లేకపోవటం, ఇండియా కూటమి కూడా రోజు రోజుకి సన్నగిల్లిపోవటం, ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మీద ఎన్నో దొంగ కేసులు, అంటే ఆయన దొంగతనం చేశాడు, రాష్ట్రాన్ని లూటీ చేశాడు, ప్రజా సంపదని దోచుకున్నాడు అని ఒక పది పన్నెండు కేసులు ఉన్నాయి. ఆ కేసుల నుంచి బయటపడటం కోసం ఆయన ఏ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని నాకు ఇది కావాలి అని అడిగినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందు నాకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు. ప్రత్యేక హోదా సంజీవని అన్నాడు. ప్రత్యేక హోదా వస్తే ఇన్కమ్ ట్యాక్సే కట్టే పని లేదని చెప్పాడు. ఎన్నో రకాల అబద్ధాలు చెప్పాడు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఇసుమంతైన మాట అనేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న జనసేన పార్టీ వాళ్ళతో కలిసే ప్రయాణం చేస్తూ ఉంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ గతంలో వాళ్ళతో కలిసి ప్రయాణం చేసింది. మొన్న ఎన్నికల్లో వాళ్ళతో కలవకపోవడం వల్ల ఎంతో నష్టపోయాం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నష్టపోవడానికి కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ విడిపోవటమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకని నేను గతంలో చెప్పా, ఆంధ్రప్రదేశ్ వరకు భారతీయ జనతా పార్టీ అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను. సో ఈ ముగ్గురి కలయికే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ. మీరు గమనిస్తే రాష్ట్రపతి ఎన్నికల్లో కావచ్చు, ఏ ఎన్నికల్లో అయినా
మద్దతు తెలిపారు.
ఎక్కడా కూడా ఏ ఒక్క పార్టీ కూడా బీజేపీ పార్టీకి ఎగనెస్ట్గా మాట్లాడిన వాళ్ళు లేరు. అందరూ అధికార పార్టీ దగ్గర నుంచి ప్రతిపక్ష పార్టీ దగ్గర నుంచి అందరూ మద్దతు తెలిపిన వాళ్ళే. సో భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి గడిచిన ఐదు సంవత్సరాలుగా ఎన్నో రకాలుగా అన్యాయం చేసిందని రాష్ట్ర ప్రజలందరూ చెప్పుకుంటా ఉన్నారు. కానీ చేయగలిగిందేముంది? అధికారంలో అక్కడ వాళ్ళు ఉన్నారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి దుర్మార్గపు ప్రభుత్వం, ఒక దొంగ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిస్తే కూడా చేయగలిగింది ఏమి లేని నిస్సహాయ స్థితిలో. ఎందుకంటే అంతకంటే పెద్ద నీచుడు, దుర్మార్గుడు అయినటువంటి రా జగన్మోహన్ రెడ్డిని వెళ్ళగొట్టాలి కాబట్టి ప్రజలకు వేరే అవకాశం లేక భారతీయ జనతా పార్టీ పొత్తును కూడా స్వాగతించాల్సినటువంటి పరిస్థితి.
సో ఆ పార్టీ ఫిరాయింపులు కూడా చాలా పార్టీలలో జరుగుతూ ఉన్నాయి. అంటే ఒక పార్టీలో సీట్ అందాక ఇంకో పార్టీకి వెళ్ళడం, అక్కడి నుంచి కూడా సీటు తీసుకొచ్చి మళ్ళీ ఆ ఎన్నికల నుంచి ఆ పార్టీ నుంచే ప్రజలకు వెళ్ళడం. సో ప్రజలు ఒకసారి చీకొట్టి అంటే I mean ఎన్నికల్లో ఈ నాయకుడు వద్దన్న తర్వాత కూడా మళ్ళీ వేరే పార్టీ నుంచి టికెట్ తెచ్చుకోవడంలో ఎట్లా చూస్తారు ప్రజలు? అసలు నమ్ముతారా నాయకుని రాజకీయ
ఇవాళ రాజకీయాలు రెండు విషయాలుగా ఉన్నాయండి.
సార్?
ఒకటి కులం, రెండు డబ్బు.
ఎస్,
ఆ కులం వాడైతే వాడు ఎన్ని పార్టీలు మారినా, వాడు ఎన్ని దొంగతనాలు చేసినా, ఎన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్నా, ఎన్ని తప్పుడు పనులు చేసినా ఏదో ఒక పార్టీ భుజాన్ని వేసుకుని అందలో ఎక్కించేటటువంటి పరిస్థితి. లేదు వందల కోట్లు డబ్బులుండి పెట్టగలిగితే ఏ పార్టీ అయినా తీసుకునేటువంటి పరిస్థితి. ఇవాళ రాజకీయాల్లో సిగ్గు లజ్జ వదిలేసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రజల మీద రుద్దపడతా ఉన్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ప్రాంతీయ పార్టీలు, వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడు, వేరే మార్గం లేదు.
అంతే, లేదు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తప్పుడు పనులు చేసినటువంటి వ్యక్తులు ఇవాళ తెలుగుదేశంలోకి వస్తే వాళ్ళు సీట్ ఇస్తే తప్పనిసరి పరిస్థితుల్లో ఓటేయాల్సిన పరిస్థితి ప్రజలకి, గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. అందుకే ఇవాళ కొన్ని పార్టీల కంటే కూడా నోటాకి ఎక్కువ ఓట్లు వస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ కొంతమందిని చూస్తూ ఉంటే విద్యావంతులు, ఉన్నత ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా నిన్నటి వరకు ఈ దుర్మార్గుడైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి అతను చేసినటువంటి ప్రతి తప్పుకి వెనకుండి సమర్థించి కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కారణంగా తప్పు చేశాడని కూడా అనలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండి ఇవాళ పార్టీలు మారుతుంది, బహిరంగ రహస్యం. మరి వాళ్ళని ఇవాళ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఏం మాట్లాడతాం? సామాన్య మనుషులు మేమేం మాట్లాడతాం? కాకపోతే చీ అనిపిస్తుంది, చీదర అనిపిస్తుంది, మానసికంగా బాధ అనిపిస్తుంది. చేర్చుకునే వాళ్ళకి సిగ్గుంటలేదు, చేరేవాడికి సిగ్గుంటలేదు.
చూసే వాళ్ళకి మనం సిగ్గుపడుతున్నాం. ఇంతకంటే నేనేం చెప్పాలో అర్థం కావట్లా. ఆవేదన ఉంది, ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి?
ఆల్టర్నేట్ లేకుండా.
వాడి దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాడికి సీట్ ఇచ్చాం, వాడికి కులం ఉంది కాబట్టి వాడికి సీట్ ఇచ్చాం, వాడు రౌడీయే తెలుసు వంద కోట్లు పెట్టాలి ఇచ్చాం, వీడు దొంగే తెలుసు వంద కోట్లు పెట్టాలి ఇచ్చాం, వాడు మంచోడు కాదు తెలుసు, ఆ కులంలో నాకు ఇంక వేరే వాడు లేడు.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు సామాన్యుడి గతి ఏముంది? దొంగలు అందరూ దొంగలే, పెద్ద దొంగ చిన్న దొంగ.
అంతే.
ఇలాంటి పరిస్థితి చూసుకోవాల్సిన పరిస్థితి ప్రజలకు ఏర్పడింది.
సో ఈ ఈ రాజకీయ సమీకరణలో అంటే అట్టడుగున్న వర్గాలకు కూడా రాజకీయ అండదండలు ఉండాలంటే ఏం చేయాలంటారు రాబోయే రోజుల్లో?
అది ఇక్కడ ఒక్కచోట రావాల్సినటువంటి మార్పు కాదండి, యావత్ భారతదేశం అంతటా కూడా మార్పు రావాలి. ఇవాళ రోజు రోజుకి అవినీతి పెరిగిపోతూ ఉంది. ఇవాళ న్యాయస్థానాల్లో కూడా న్యాయం బాగా ఆలస్యం అయిపోతూ ఉంది, న్యాయం చాలా ఖరీదైపోతూ ఉంది. మనం ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్నామే తప్ప ఇవాళ ప్రతి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఏ సంస్థ కూడా నిజాయితీగా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. దానికి నేను ఒకటే ఉదాహరణ చెప్తాను. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. హత్య ఎవరు చేశారో అందరికీ తెలుసు, బహిరంగ రహస్యం. ఎవరు చేయించారో తెలుసు, బహిరంగ రహస్యం. భారతదేశంలో అతిపెద్ద సంస్థ అయిన సిబిఐ సంస్థ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి. దానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సిగ్గుపడాలి, ఆ సిబిఐలో ఉన్నటువంటి పెద్దలు సిగ్గుపడాలి, ఆ ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రజలుగా మేము ఆల్రెడీ సిగ్గుపడతా ఉన్నాం. ఇంకెందుకంటే ఏం చెప్పమంటారు?
సో ఉద్యమకారులకు ఇవ్వబోతున్నాము, కొంతమంది సోషల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఒక త్రీ నుంచి ఫోర్ ఫైవ్ సీట్స్ ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తున్నాను. సో అట్లా రావడం కూడా మంచి పద్ధతే కదా సార్.
అదే నేను మీకు ఇందాక నుంచి చెప్తా ఉన్నా, మనం మొదలు పెట్టినప్పటి నుంచి ఇవాళ రాజకీయాల్లో మనుగడ సాధించాలంటే ఆర్థిక అంగబలం కావాలి, సామాజిక పరమైనటువంటి బలం కావాలి.
అవును సార్.
ఇవి రెండూ లేనప్పుడు నువ్వు ఎంత నిజాయితీపరుడు అయినా, ఎంత కష్టించి పనిచేసే మనస్తత్వం ఉన్నప్పటికీ నీకు ఆ అవకాశం రాదు. అది బహిరంగ రహస్యం.
అవును.
నాకు ఆర్థిక స్తోమత లేదు, నేను అణగారిన కులాలలో లేను. ఇవాళ ఏమైందంటే సార్, ఏదైతే ఈ ఓసీ క్యాస్ట్స్ ఉన్నాయో, ఈ కులాలు ఉన్నాయో, ఈ కులాల్లో పేదవాడున్నా వాడికి అవకాశం రాదు, నిజాయితీ పరుడున్నా వాడికి అవకాశం రాదు. కులం అనేది ఒక శాపం అవుతుంది కొన్ని సందర్భాల్లో. దాన్నే నేను బాధపట్ల. మనం ఎక్కడ ఎలా చేయగలమో అలా చేయగలిగితే చాలు. ఇవాళ మాకు అమరావతి అనేటువంటి అంశం ద్వారా ఒక కొంత సేవ చేసే అవకాశం వచ్చింది, కొంత పని చేసే అవకాశం వచ్చింది, కొంత కష్టపడే అవకాశం వచ్చింది, పని చేసాం. అంతే తప్ప ఆ రోజు మేము మొదలుపెట్టినప్పుడు మమ్మల్ని ఏ రాజకీయ పార్టీ నాయకుడు లేకపోతే ఇంకో రాజకీయ పార్టీ వ్యక్తులో పార్టీకి సంబంధించిన వాళ్ళు పిలిచి మీరు ఇది చేయండి అని మాకెవరు చెప్పలా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్రానికి నష్టం, ఇతను తప్పు చేస్తున్నాడు అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చాం, పోరాటం చేసాం, న్యాయస్థానాలకు వెళ్ళాం. భగవంతుడి దయ వలన ఎంతోమంది న్యాయవాదులు సహకరించారు, పెద్దలు సహకరించారు, రాష్ట్రం వెలుపల ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఎన్నో రకాలుగా సహకరించారు. ఆ అమరావతి అనేది నాశనం అవ్వకుండా ఆ న్యాయస్థానాల్లో ఆ విధమైనటువంటి తీర్పులు వచ్చేటువంటి అవకాశం కలిగింది. చాలా ఆనందం.
సో మీరు రాజధాని అక్కడే ఉండాలని చెప్పి చాలా పోరాటాలు చేశారు. కానీ మొన్నటికి మొన్న కూడా తాకట్టు పెట్టిన విషయం, సో ఎట్లా వస్తారు తాకట్టు తాకట్టు పెట్టే అవసరం ఉందంటారా?
సార్, ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఆవేదన లేదంటే ఆవేశంతో ఆయన ఏదైనా తిట్టాల్సి వస్తుంది తప్ప చేయగలిగింది ఏముంది?
సార్
ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న తర్వాత అతను ఎటువంటి తప్పుడు పనులు చేసినా ఆ ఐదు సంవత్సరాలు భరించాల్సిందే.
భరించాలి, అంగీకరించాల్సి.
అందుకే చెప్పాను, ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ దుర్మార్గుణ్ణి ఈ దొంగ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దామని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఆ ప్రజల్లో నేను ఒకడిని.
సో మీరు విజ్ఞానవంతులుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం పిలిపియబోతున్నారు? ఎలక్షన్లో ఎలాంటి వాళ్ళకి ఓటేయాలని చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మీరు తప్పనిసరిగా ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించండి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఆ పార్టీకి ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా డిపాజిట్లు రానటువంటి పరిస్థితిని తీసుకువెళ్ళాలి. ఎందుకు అంటే రాష్ట్రాన్ని అన్ని రకాలుగా, ఒక్క విద్యారంగమే కాదు, ఎక్కడైనా పాఠశాలలు మూసేయటం ఉంటుందా? పాఠశాలలు మూసేశారు, కొన్ని వేల పాఠశాలలు. ఇవాళ చిన్న చిన్న పిల్లలు కూడా నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడిచెళ్లాల్సిన పరిస్థితి.
సిద్ధం సభల కోసం కూడా.
ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టారు, ఉద్యోగస్తులకి టీఏడిఏలు కూడా ఇలాంటి పరిస్థితి. ఇదే ప్రభుత్వం మళ్ళీ వస్తే ఉద్యోగస్తులకి జీతాలు రావు, పెన్షనర్స్కి పెన్షన్లు రావు. ఎందుకంటే మీరే చెప్తా ఉన్నారు అన్ని తాకట్లు పెడతా ఉన్నారని. మరీ ముఖ్యంగా అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇసుక అందకుండా చేసి వాళ్ళకి చాలా ఇబ్బందులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అట్లానే రవాణా రంగం రోడ్లన్నీ పాడైపోయినాయి, ప్రతి వెహికల్స్ రిపేర్లు వస్తూ ఉన్నాయి, ఎక్కడా రహదారులు వేసినటువంటి పరిస్థితి లేదు. రైతుల్ని మోసం చేశారు, ఏ ఒక్క ప్రాజెక్టు కట్టినటువంటి పరిస్థితి లేదు, ఏ ప్రాజెక్టు పూర్తి చేసింది లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాలు మూలనపడ్డాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న యావత్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నూట డెబ్బై ఐదు సీట్లలో కూడా డిపాజిట్ రాకుండా ఉండే విధంగా చేయాలి అని చెప్పేసి నా ఆలోచన.
So thank you very much మీ విలువైన సమాచారాన్ని అంద- అందించినందుకు.
నమస్కారం.
సో మొత్తం కూడా రాబోయే రోజుల్లో మంచి నాయకుడిని, అలాగే రాష్ట్రానికి అభివృద్ధి చెందే విధంగా ఉండే పార్టీని ఎన్నుకోవాలని కూడా ఆ, తిరుపతిరావు గారు చెప్తున్నారు. సో ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. నేను మీ అర్జున్.